మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు అన్యాయం. అవును, తెలంగాణకు కేంద్రం అన్యాయం. తెలంగాణకు న్యాయంగా దక్కాల్సిన నీటి వాటాను ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం మోసం చేసిందని ఎమ్మెల్సీ కోదండరాం మండిపడ్డారు. కృష్ణా జలాలపై తెలంగాణ ఏపీ మధ్య జరుగుతున్న చర్చలు, దానిపై కేంద్రం స్పందనపై ఎమ్మెల్సీ కోదండరాం స్పందించారు. హైదరాబాద్లో మీడియా సమావేశంతో మాట్లాడారు ఆయన. తెలంగాణ ఉద్యమానికి మూల కారణాలైన నీటి వీటిలో నీళ్ల పంపకం ఒకటి అన్నారు. కృష్ణా జలాల నీటి వివాదంపై గత పదేళ్లలో అధికారంలో ఉండి కూడా మాట మాట్లాడకుండా ఉన్న బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చేసరికి తాము పోరాటం చేస్తామని ముందుకు రావటం హాస్యాస్పదమన్నారు. గత పదేళ్లలో మీరు మౌనం వహించడం వల్లే ఈ రోజు ఈ పరిస్థితి ఏర్పడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని టీజేఎస్ తరపున గట్టిగానే నిలదీస్తామని అని తెలిపారు. తెలంగాణలో ప్రస్తుతం జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ టీజేఎస్ మద్దతు కోరిందని కోదండరాం మీడియాకు అయితే తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా తెలంగాణకి ఏదన్నా సరే పార్టీలు అయితే అన్యాయం చేస్తున్నాయి, కేంద్రం కూడా అన్యాయం చేస్తుందని చెప్పేసి అయితే ఈయన అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.